ఆయన అందించినటువంటి భావజాలాన్ని అడ్డంగా పెట్టుకుని, ఆధారంగా చేసుకుని, ఆయన అందించినటువంటి జ్ఞానాన్ని ఆధారంగా చేసుకుని మానవుడు దేవుని వైపు చూస్తూ ఐతక్కలాడుతున్నట్లుగా ప్రశ్నిస్తూ ఉంటాడు. ఆ ప్రశ్నలను ఈరోజు చూసే ప్రయత్నం చేస్తాం. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, నీకు తెలియలేదా? నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు, అలయడు, ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు. అయితే యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు అన్నటువంటి మాటలను దేవుని జ్ఞానమును ఎరిగినటువంటి వారు, యేసుక్రీస్తు అన్నటువంటి వ్యక్తితో సంబంధం కలిగినటువంటి వారు, దేవుని జ్ఞానమైనటువంటి ఈ యేసుక్రీస్తు మన జీవితాలలో వచ్చిన తర్వాత మన జీవితాలలో వచ్చినటువంటి పెను మార్పు కారణంగా మన జీవితాలకు ఆయన తీసుకొని వచ్చినటువంటి మరి స్వస్థత అనే రెక్కల కారణంగా మనము పక్షి రాజుల వలె ఎగిరే బ్రతికి ఉన్నటువంటి జీవము గల సమాజముగా, సమ సమాజముగా, దేవుని పోలికలో ఉన్నటువంటి పిల్లలముగా, దేవుని బిడ్డలముగా ఇక్కడ ఈరోజు కూర్చొని ఉన్నాం. అయితే మన సమాజంలో కొంతమంది హేతువాద మానవవాదములు అని చెప్పుకునే నాస్తికులు ఉన్నారు. అంటే వారి ఉద్దేశం ఏమిటి అంటే ప్రతిదానికి హేతువు ఉండాలి, మేము మానవతావాదులము, మానవుడే ఈ సర్వ ప్రపంచానికి సృష్టికి కేంద్రమై ఉన్నాడు అని చెప్పుకునే భావజాలానికి చెందిన వాళ్ళు. ఈ హేతువాద శాస్త్ర ఈ ఈ హేతువాదులు శాస్త్రాన్ని వినియోగించి మానవ కళ్యాణం కోసం ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలి అని చెబుతూ ఉంటారు. నూతన ఆవిష్కరణల ద్వారా, అంటే క్రొత్త క్రొత్తవి కనుగొనడం ద్వారా మానవోద్ధరణ చేయాలి అని ఆశపడుతూ ఉంటారు. అందరి భావాలను గౌరవించాలని, అందరికీ సమాన స్థాయి కోసం పనిచేయాలని ఆశపడేవారు. మతాన్ని, రాజ్యాన్ని, అంటే ప్రభుత్వాన్ని మతాన్ని వేరువేరుగా ఉంచాలి అని ఆశపడే భావజాలం కలిగి ఉన్నవాళ్ళు. క్రొత్త ఆలోచనలను స్వాగతిస్తున్నాం అని చెబుతూనే ఇంకొక పక్క మిగిలిన ఆలోచనలను, మిగిలిన దృక్పథాలను ప్రశ్నించే భావజాలం కలిగినటువంటి వాళ్ళు. అలాగే న్యాయస్థాపన చేయాలి, వివక్ష రహితమైనటువంటి సమాజం కలిగి ఉండాలి, సమానత్వం కొరకు పనిచేయాలి అని ఆలోచించే తెగకు చెందినటువంటి వాళ్ళు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి జీవితాన్ని మనం అనుభవించాలి, అంతేకాని ఎప్పుడో రాబోయే జీవితం కోసం ఇప్పుడు మనం పాటుపడాల్సిన అవసరత లేదు. అలాంటి పెసిమిస్టిక్, అంటే ఈ ప్రపంచం కాదు, ఇదంతా పాపం, రాబోయే జీవితంలో నేను బ్రతుకుతాను అని ఆలోచించే ఒక రకమైనటువంటి నీరసవాదంలోకి కాకుండా ప్రోద్బలాన్నిస్తూ ఇక్కడ ఈ ప్రపంచాన్ని సరిదిద్దుకోవాలి, ఇక్కడున్నటువంటి మానవుల మరి సర్వేక్షణ కోసం, ఇక్కడున్నటువంటి మానవుల సంరక్షణ కోసం, ఇక్కడున్నటువంటి మానవుల పురోభివృద్ధి కోసం నేను పాటుపడాలి అనే భావజాలం కలిగి ఉన్న వాళ్ళను మానవతావాదులు లేకపోతే మానవవాదులు, హ్యూమనిస్టులు అని అంటారు. ఈ మధ్య చెదురుమదురుగా భారతదేశంలో కూడా ఈ హ్యూమనిస్టులు కనిపిస్తూ ఉన్నారు. కొద్దిసేపు తర్వాత కొన్ని ఉదాహరణలు ఇస్తూ నేను ముందుకెళ్లే ప్రయత్నం చేస్తాను. అయితే ఇప్పుడు నేను చదివినటువంటి ఈ భావజాలంలో ఉన్నటువంటి పునాదులు, వీటికి ఉన్నటువంటి ప్రాథమికమైనటువంటి నియమాలు, నిరాశ కాకుండా ఆశావాదులం అని చెప్పుకునే వీరి యొక్క భావజాలం అసలు ఎక్కడి నుంచి వచ్చింది అని ప్రశ్నించే ప్రయత్నం ఈరోజు సాయంత్రం చేస్తాం. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు గనక మనం చదివినట్లయితే అక్కడ ప్రభు అయినటువంటి దేవుడు స్వయంగా ప్రజలను పిలుస్తున్నాడు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయము, మీ దగ్గర బైబిల్ ఉన్నట్లయితే దయచేసి మీ బైబిల్ తీసి ఒకసారి చదవండి. పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు గనక మీరు చూసినట్లయితే, యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మనము వివాదము తీర్చుకుందుము, మీ పాపములు రక్తముల వలె ఎర్రవి అయినను అవి మహి అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రె బొచ్చు వలె తెల్లని వగును అంటూ మన దేవుడు ఈ అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ దృక్పథాన్ని మనకిచ్చినటువంటి మన దేవుడు మనము వివాదం తీర్చుకుందాం రండి అని ఛాలెంజ్ చేసే దేవుడు అని నేను ఈరోజు సాయంత్రము మీకు గుర్తు చేస్తున్నాను. ఈ హేతువాదులు లేకపోతే ఈ మానవవాదులము అని చెప్పుకునేవారు, ఈ మతంలో ఉన్నటువంటి వాళ్ళు లేకపోతే ధార్మికులు లేకపోతే ఆస్తికులు హేతువును గ్రహించలేరు అని చెప్పే వారికి మనం ఈరోజు మరి బ్రతికి ఉన్నటువంటి సమాజముగా ఇచ్చే సవాలు ఏమిటి అని అంటే, మాకు హేతువు ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసు, మా దేవుడు హేతువాది, మా దేవుడు హేతువుతో రండి మాట్లాడుకుందాం అని పిలిచే దేవుడు, నీకు హేతువు ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగే ప్రయత్నం చేయండి. నిన్ను ప్రశ్నించిన వాడిని తిరిగి ప్రశ్నించే ప్రయత్నం చేయండి. ఇదే యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయం గనక చూసినట్లయితే ఇరవై ఆరవ వచనంలో చక్కటి మాటలు మనకు కనిపిస్తాయి. మన ప్రభువు ఇలే ఇదే విధంగా పిలుస్తూ ఉన్నాడు, రండి మనము వివాదం తీర్చుకుందాం అని. ఇరవై ఆరో వచనం, నాకు జ్ఞాపకము చేయము, మనము కూడి వాదింతము, నీవు నీతిమంతుడుగా తీర్చబడినట్లు నీ వ్యాజ్యమును వివరించుము అని మనిషికి ఒక చాయిస్, మనిషికి ఒక స్వేచ్ఛ, మనిషికి తన పర్స్పెక్టివ్ అంటే తన వైఖరిని, తన దృక్పథాన్ని ప్రజెంట్ చేయటానికి అవకాశం ఇచ్చే దేవుడు మన దేవుడు. నిజమైన హేతువు రావాలి, నిజమైన హేతువుతో కూడినటువంటి ఆ న్యాయము జరగాలి, నిజమైన హేతువుతో కూడినటువంటి విశ్వాసము కలిగి ఉండాలి, నిజమైన హేతువుతో కూడినటువంటి దృక్పథములో ప్రజలు జీవించాలి అని ఆశించి స్వేచ్ఛను ఇచ్చే సృష్టికర్తను పరిచయం చేస్తుంది బైబిల్. కానీ మేము హేతువాదులము, మేము మానవవాదులము అని చెప్పుకునే వీరికి ఈ హేతువు గురించి మాట్లాడాలి అంటే, ఉదాహరణకు వీరు నిరీశ్వరవాదులు లేకపోతే దేవుడు లేడు అని చెప్పేవారు కనుక ఈ హేతువు అన్నదానికి ఆరంభం ఎక్కడ ఉంది అని చెప్పటానికి వీరికి వల్ల కాదు. ఎందుకు అనంటే సర్వం భౌతికం అయినప్పుడు అంతా భౌతికంగా కనిపించేది, తాకేది, రుచి చూడగలిగేది, నా పంచేంద్రియాలతో నేను గ్రహించగలిగేది మాత్రమే అయితే, ఈ పంచేంద్రియాలకు అందనటువంటి తర్కము, ఈ పంచేంద్రియాలకు అందనటువంటి లాజిక్, ఈ పంచేంద్రియాలలో ఏమాత్రము వ్యక్తి కానటువంటి, ఈ పదార్థము కానటువంటి ప్రదేశములో లేని ఈ లాజిక్ ఎక్కడి నుంచి వచ్చింది, అది వాడాలంటే కూడా క్రైస్తవ దృక్పథంలోనికి రావాలి అన్నటువంటి విషయాన్ని నేను మీకు మనవి చేస్తున్నాను. కాబట్టి ఒకవేళ లాజిక్ కానీ తర్కం కానీ హేతువు కానీ ఎవరైనా వాడాలి అని అంటే కూర్చున్న నీవు, నిలబడినటువంటి నేను, అంతేకాని మనము వాడే మన దృక్పథాన్ని, బైబిల్ నేర్పినటువంటి ఈ దృక్పథాన్ని అరువు తెచ్చుకుని దొంగిలించి ఇందులో నుంచి మనల్ని ప్రశ్నించే వారిని తిరిగి ప్రశ్నించండి. నువ్వు గనక నిజమైన హేతువాదివి అయితే, నువ్వు గనక నిజమైన ఆస్తికవాదివి కాకుండా నాస్తికుడవు అయితే, దేవుడు లేడు అని అంటే హేతువు ఎక్కడి నుంచి వచ్చింది అన్న దానికి హేతువు చెప్పు అని ప్రశ్నించండి. నూతన ఆవిష్కరణల ద్వారా మానవోద్య మానవ ఉద్ధరణ చేయాలి అనుకునే మీకు, అలాగే న్యాయస్థాపన, వివక్షరాహిత్యమైనటువంటి సమానత్వం చేయ తీసుకురావాలి అని ఆలోచించే వీరిలో రిచర్డ్ డాకిన్స్ అనేటటువంటి ఒక ఆయన ఉండేవాడు. ఈ రిచర్డ్ డాకిన్స్ ఏమన్నాడు అనంటే, తను రాసినటువంటి డెవిల్స్ చాప్లిన్ అనేటువంటి పుస్తకంలో science has no methods for deciding what is ethical అన్నాడు. అంటే కేవలము శాస్త్రము, సైన్స్ అన్నటువంటి శాస్త్రము మానవ విలువల గురించినటువంటి మాట్లాడే స్థాయిలో లేదు. ఏమిటి ఏమిటి అని చెప్పగలదు కానీ ఎందుకు ఎందుకు అని చెప్పటము దానికి చేత కాదు అని చెప్పాడు. అలాగే డాకిన్స్ ఏమన్నాడు అనంటే, మనలో ఉన్నటువంటి డిఎన్ఏ ఏదైతే ఉందో దాని కారణంగా మనం ఈరోజు ఏమైతే ఉన్నామో అది అయ్యున్నాం అని హేతువు చెప్పాడు. కానీ నోబెల్ అనేటటువంటి ఒక పిహెచ్డి స్కాలర్, ఈయన క్రమంలోనే జీవించినటువంటి వ్యక్తి, ఈయనకు సూటిగా సమాధానం చెప్పినటువంటి ఒక క్రైస్తవుడు ఏమన్నాడు అనంటే, we are the ultimate rationale for the existence of that very D N A అని అన్నాడు. ఆ డిఎన్ఏ ఉన్నది నా కోసం, అంతేకాని డిఎన్ఏ కారణంగా నేనేమై ఉన్నానో అది కాదు అని చెప్పాడు. వీళ్ళు చాలా వరకు ఏం చేస్తారు అంటే కల్పించినటువంటి అబద్ధాలను మీకు చెబుతూ ఉంటారు. అబద్ధాలను చెప్పి ప్రజలను మభ్యపెట్టి క్రైస్తవ్యానికి లేకపోతే దేవుడు ఉన్నాడు అన్నటువంటి భావజాలం నుంచి దూరం చేసే ప్రయత్నం చేస్తారు. అందులోనే ఒక మాట ఏం చెప్తూ ఉంటారు అని అంటే, నిన్న మనం మాట్లాడుకున్నాం, మన పెద్దలు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ఒక ప్రశ్న వేశారు. ఎక్కువ మంది శాస్త్రజ్ఞులు, ఎక్కువ మంది సైంటిస్టులు మరి ఈ హేతువాద, మానవవాద లేకపోతే నాస్తికవాదంలోనే ఉన్నారు అని. అవునా, అది నిజమా అని అడిగినప్పుడు తిరిగి ప్రశ్న వేశారు మన సహోదరుడు మరి ఎల్కే మృత్యుంజయ్ గారు. ఏమని అంటే, అసలు ఎక్కువ మంది సైంటిస్టులు ఆస్తికవాదులు కాదు అని చెప్పటానికి నీ దగ్గర ఉన్న హేతువు ఏంటి అని ప్రశ్నించారు. ఉదాహరణకు చూడండి, కేవలము అగ్నాస్టిక్లు మరియు ఏథియిస్టులు అంటే దేవుడు లేడు, దేవుడు ఉన్నాడో లేడో తెలియరు తెలియదు అనేవాళ్ళు కేవలము లిటరేచర్ విభాగంలో అంటే వ్యాసములు గద్యములు రాసే విభాగంలో పద్దెనిమిది పాయింట్ ఎనిమిది మందికి ఇంతవరకు ఏమొచ్చింది అంటే నోబెల్ ప్రైజ్ వచ్చింది. కానీ మిగిలిన వారు అందరూ మిగిలిన వారు అందరూ మళ్ళీ చెప్తున్నాను, మెజారిటీ ఆఫ్ దెమ్ క్రైస్తవులు. క్రైస్తవులు ముప్పై ఆరు శాతంకు పైగా నోబెల్ గ్రహీతలు క్రైస్తవులు. ఇరవై ఎనిమిదికి శాతం పైగా నోబెల్ గ్రహీతలు శాస్త్ర రంగంలోను, విజ్ఞాన రంగంలోను, అలాగే సామాజిక రుగ్మతలను రూపుమాపటంలోనూ ఉన్నటువంటి వారు యూదా క్రైస్తవ సముదాయానికి చెందినటువంటి వారే కానీ మిగిలిన వాళ్ళు కాదు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ముప్పై నాలుగు పాయింట్ ఆరు శాతము కెమిస్ట్రీలో ఉన్నారు, పంతొమ్మిది పాయింట్ ఆరు శాతము మెడిసిన్లో ఉన్నారు, ఇరవై మూడు పాయింట్ ఎనిమిది శాతము ఫిజిక్స్లో ఉన్నారు, పదమూడు పాయింట్ మూడు శాతము పీస్ అంటే శాంతి భద్రతలను కాపాడ కాపాడటంలో ఉన్నారు. వీళ్ళెంతమంది ఉన్నారండి అని చూస్తే సున్నా ఉన్నారు, సున్నా. కాబట్టి అబద్ధాలు చెప్పి క్రైస్తవ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వాటికి ఏమాత్రము లొంగకండి. పది పాయింట్ ఐదు శాతము మొత్తం నోబెల్ మరి గ్రహీతలు గనక మనం గమనించి చూసినట్లయితే పర్సంటేజ్ అందులో అరవై ఐదు పాయింట్ నాలుగు శాతము కేవలము క్రైస్తవులు. అంటే వంద మంది ఉంటే పది మంది దేవుణ్ణి నమ్మని వాళ్ళు ఉంటే అరవై ఆరు మంది క్రైస్తవులు ఉన్నారు. ఏడు శాతం కెమిస్ట్రీలో వీళ్ళుంటే డెబ్బై రెండు శాతం కెమిస్ట్రీలో మనం ఉన్నాం. నాలుగు పాయింట్ ఏడు శాతం ఫిజిక్స్లో వీళ్ళుంటే అరవై ఐదు శాతం మనం ఉన్నాం. ఏ రకంగా చూసుకున్నా కానీ, ఏ విభాగంలో చూసుకున్నా కానీ క్రైస్తవులు, యూదా క్రైస్తవ సముదాయం అంటే ఈ బైబిల్ను నమ్మే ప్రజలు సుపీరియర్గానే శాస్త్రజ్ఞానంలో ఉన్నారు, సుపీరియర్గానే సైంటిఫిక్ రీసెర్చ్లో ఉన్నారు, సుపీరియర్గానే సోషల్ ఇంజనీరింగ్లో ఉన్నారు. నాకు తెలిసినటువంటి నా స్నేహితుడు ప్రొఫెసర్ హెన్రీ షేఫర్ గారి గురించి నిన్న మాట్లాడాను. ఆయన ఏమన్నాడు అని అంటే, my scientist do believe in both God and science and there is no conflict among both of them అని అన్నాడు. ఆయనకు డెబ్బై ఎనిమిది సంవత్సరాలకు పైగా ఉంటాయి. ఆయన మొన్నటికి మొన్న ఒక సంవత్సరం క్రిందట మన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో కెమిస్ట్రీ అనేటటువంటి విభాగంలో ఒక సెమినార్ చేశాం. అలాగే ఐఐటి హైదరాబాద్లో కూడా ఇదే సెమినార్ చేశాం. రెండింట్లోనూ వచ్చినటువంటి ప్రజలు, లేకపోతే రెండింట్లోనూ ఉన్నటువంటి ఆ స్కాలర్స్ మధ్యలో మాట్లాడుతూ ఆయన ధైర్యంగా చెప్తున్నాడు, నేను ఒక సైంటిస్టును, నా పేరు మీద ఇన్ని పేటెంట్స్ ఉన్నాయి, నేను చేసినటువంటి ఆవిష్కరణలు ఇవి, కానీ ఆ ఆవిష్కరణలకు కారణం ఇదిగో నా చేతిలో ఉన్నటువంటి బైబిల్. ఇంత ధైర్యంగా చెప్పటానికి కారణం ఏమిటి అని అంటే వారిలో ఉన్నటువంటి దేవుడిచ్చినటువంటి ప్రేరణ, వారు చదివినటువంటి పుస్తకం ఇచ్చినటువంటి ప్రేరణ. అలాగే ఇంకొక అబద్ధం కూడా ఈ హేతువాద మానవవాదులు, లేకపోతే నాస్తికులుగా పిలువబడే హేతువాద మానవవాదులు ఏమని చెప్తూ ఉంటారంటే, మా వల్ల సమాజానికి ఎప్పుడూ నష్టం జరగదండి, మేమెవరిని చంపలేదు, మేమెవరిని ఇష్టపెట్టలేదు, కష్టపెట్టలేదు, కానీ మతంలో ఉన్న వాళ్ళు కష్టపెడుతూ ఉంటారు అని అబద్ధం చెబుతూ ఉంటారు. అన్ని మతాలు కాదు, క్రైస్తవులు కాదు అని తిరిగి చెప్పండి. మొన్నటికి మొన్న పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో స్టాలిన్ చెప్పిన కారణంగా ఈ ఈ హేతువాదులు ఒక కెథెడ్రల్ను దాని మీద బాంబు వేసి వేల మందిని చంపటం సత్యం కాదా? మొన్నటికి మొన్న రష్యాలో, మొన్నటికి మొన్న టర్కీ ప్రాంతంలో, మొన్నటికి మొన్న కిర్గిస్తాన్ ప్రాంతంలో, మొన్నటికి మొన్న అజర్బైజాన్ ప్రాంతంలో ఈ మానవవాదులము అని చెప్పుకునేవారు మానవులను ఊచకొత్త కోసిన మాట ఇంతవరకు చరిత్రకు తెలీదా అని తిరిగి ప్రశ్నించండి. మొన్నటికి మొన్న టెక్సస్ లో జరిగినటువంటి చర్చ్ పైన జరిగిన ఒక ఉదంతం మీరు గమనించే ఉంటారు. ఒక ఆయన పెద్ద తుపాకీ తీసుకుని వచ్చి చర్చ్కి వెళ్తున్న వాళ్ళందరినీ కాల్చి పారేశాడు. ఎందుకయ్యా కాల్చేసావని తీసుకెళ్లి పోలీసులు ఆయనను ఇంటరాగేట్ చేస్తే ఆయన అన్నాడు, నేను దేవుడు లేదు అని చెప్తుంటే వీళ్ళు దేవుడు ఉన్నాడు అని అంటున్నారు, కాబట్టి కాల్చి పారేశాను అంటున్నాడు. క్రైస్తవులేనాడైనా గన్ను తీసుకుని వెళ్ళి కాల్చేశారా? హేతువాదులను కాల్చరు. ఎందుకు అనంటే ఈ బైబిలే మనకు స్ఫూర్తి. ఈ బైబిల్లో ఉన్నటువంటి స్ఫూర్తి క్రొత్తవి కనుగొనటానికి, క్రొత్తవి మరి ఆలోచించి తీసుకుని రావటానికి, దేవుడు చేసినటువంటి సృష్టిలో ఉన్న గొప్పతనాన్ని ఆస్వాదించటానికి మనకు ప్రేరణగా ఉంది. కీర్తనల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఒక్కసారి నాతో పాటి చూడండి. మూడు నాలుగు వచనాలను దయచేసి చదివే ప్రయత్నం చేయండి. నీ చేతి పని అయిన ఈ ఆకాశములను, నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడు ఏపాటివాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏపాటివాడు? నేను మానవవాదిని, నేను మానవవాదిని, నేను మానవవాదిని అని చెప్పుకునేవాడికి మనుష్యుడి పట్ల హృదయం ఉందో లేదో తెలియదు, కానీ నా పోలికలో నేను నిన్ను చేసుకున్నాను, నా స్వరూపములో నేను నిన్ను చేసుకున్నాను అని చెప్పే నా దేవుడు నిజమైన మానవవాది. ఆయన సృష్టించినటువంటి ఈ సకల బ్రహ్మాండం పైన ఆయనకు మనసు లేదు, ఆయన ఏర్పరిచినటువంటి ఈ ఈ సృష్టి పైన ఆయనకు మక్కువ లేదు. కానీ మానవవాదిని అని చెప్పుకుంటూ దేవుని తిడుతున్నావే, నువ్వంటే ఆయనకి ఇష్టమంట.
నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడు ఏ పాటి వాడయ్యా, కానీ నీవు నరపుత్రుని దర్శిస్తూ ఉన్నావు, పురాతన కాలము నుంచి శాశ్వత కాలం వరకు దర్శిస్తూ ఉన్నావు. నువ్వు చేసినటువంటి నీ చేతి పనులను అర్థం చేసుకోవటానికి నా జన్మ మొత్తము నేను ప్రయోగిస్తాను అని చెప్తూ ఉన్నాడు. మీరు ఎవరైనా మైకిల్ ఫారడే అనే ఆయన పేరు వినుంటే, ఈరో ఆ మైకిల్ ఫారడే గారు గనక నోబెల్ పీస్ ప్రైజ్, నోబెల్ శాస్త్రీయ పద్ధతిలో ఇచ్చేవారికి నోబెల్ పీస్ ప్రైజ్లు ఇవ్వాలి అని అనుకుంటే ఆయనకు ఎన్ని వచ్చేవో. ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇండక్షన్ బైబిల్ చదవటం కారణంగా ఆయన కనుక్కున్నాను అని సొంతంగా తన మాటల్లో చెప్పాడు. The law of electrolysis Bible చదవటం కారణంగా నేను కనుక్కున్నాడు, నా సృష్టికర్త నన్ను ప్రేరేపించాడు అని ఆ మాట చెప్పాడు. అంత మాత్రమే కాదు, the magnetic properties of matter Bible చదవటం కారణంగా నేను కనుక్కున్నాను అని చెప్పాడు. Benzene and the analysis of its composition Bible చదివే సృష్టికర్త అయిన దేవుడు, నేను పడుకొని ఉంటే ఒకసారి నాకు వచ్చినటువంటి ఆ ఆలోచన కారణంగా నేను దాన్ని కనుక్కున్నాను అని మైకిల్ ఫారడే తన మాటలతో చెప్తున్నాడు. The Faraday effect అని ఈ రోజుకు కూడా మరి శాస్త్రజ్ఞులు ఉపయోగించే ఎఫెక్ట్ బైబిల్ చదివే ఈ శాస్త్ర శాస్త్రజ్ఞుడు కనుక్కున్నట్లుగా మనకు తెలుస్తా ఉంది. It was Faraday's faith that the obscure and apparently irrelevant curiosities of electricity and magnetism were indeed related. అంటే ఈరోజు మనం వాడుతున్నటువంటి ఈ ఎలక్ట్రిసిటీ కానీ, మనం ఈ స్పీకర్లలో ఉన్నటువంటి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ కానీ ఈరోజు మనకు ఉంది అని అంటే, ఇలాంటి కూటములలో మనము మనము బైబిల్ చదువుకోవటానికి, ఇలాంటి కూటముల ద్వారా ప్రజలకు దేవుని వాక్యం వినటానికి మైకిల్ ఫారడే గారు కనుగొన్నటువంటి ఇవి. ఇంకొక అబద్ధం కూడా వీళ్ళు చెప్తారు. ఏమనంటే, నికోలస్ కోపర్నికస్ అనేవారు ఒక ఆయన ఉన్నారు. ఆయనంట ఆయన ఆయన అసలు దేవుణ్ణి నమ్మనే లేదు, ఆయన ఆయనే చెప్పాడు మనకు ఖరో ఖగోళ శాస్త్రం గురించి, ఈయన్ని తీసుకెళ్లి చంపేశారు అని అబద్ధాలు చెప్తూ ఉంటారు. నికోలస్ కోపర్నికస్ గారు పద్నాలుగు వందల డెబ్బై మూడు ఇరవై ఒకటవ మే నుంచి లో పద్నాలుగు వందల డెబ్బై మూడులో ఏమన్నారు అనంటే, ఆయన అప్పట్లో పుట్టారు, పద్నాలుగు వందల డెబ్బై మూడు నుంచి పదిహేను వందల నలభై మూడు వరకు బ్రతికారు. ఆయన ఏమంటున్నాడు అనంటే, నేను ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఖగోళ శాస్త్రాన్ని కనుగొనటానికి కారణం ఏమిటి అనంటే, ఇంత గొప్ప ఖగోళాన్ని, ఇంత గొప్ప అందమైనటువంటి ఈ అమరికను చేసినటువంటి నా దేవుణ్ణి కనుక్కోవాలి, నా దేవుడిచ్చినటువంటి ఈ సంపదను నేను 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 ఖోజించి తెలుసుకోవాలి అన్నటువంటి ఆతృత ఈ బైబిల్ నాకు నేర్పింది. దాని కారణంగా సర్వమానవాళికి ఉపయోగపడే ఈ ఖగోళ శాస్త్రానికి సంబంధించినటువంటి విషయాలను కనుక్కుంటున్నాను అని చెప్పాడు. అలాగే జోహానస్ కెప్లర్ గారు ఇదే మాట చెప్పారు. ఆయన పదహారు వందల తొమ్మిదిలో, అప్పట్లో మన అప్పట్లో మానవవాదం అన్న నువ్వు లేనే లేవయ్యా, ఈ రోజు టీవీలకెక్కి మాట్లాడుతున్నావు, ఆ రోజు చెప్పాడు, to us on whom divine benevolence has bestowed the most diligent observers, మేము దాన్ని అబ్జర్వ్ చేయడం ద్వారా దేవుణ్ణి ఆరాధిస్తున్నాం అని ఆనాడే చెప్పాడు. అంత మాత్రమే కాదు, ఇంకొంచెం ముందుకెళ్తే ఫ్రాన్సిస్ బేకన్ అని ఈరోజు హేతువాదులము అని చెప్పుకునేవారు, లేకపోతే ఈరోజు సైంటిఫిక్ పద్ధతులను ఆచరిస్తాం అని చెప్పుకునే వారికి తండ్రి. ఈయనను ఫాదర్ ఆఫ్ ఎంపిరిసిజం అని పిలుస్తారు. అంటే శాస్త్రీయ పద్ధతికి తండ్రి. ఈయన ఏమంటున్నాడు అనంటే, మనము దానియేలు ప్రవచనాన్ని ఎప్పటికీ మర్చిపోకూడదు అని చెప్తున్నాడు. దానియేలు ప్రవచనంలో ఏముంది? అంత్య దినాల్లో చాలా మంది జ్ఞానమును సంపాదిస్తూ ఇటు అటు పరిగెడుతూ ఉంటారు అని చెబుతూ, ఈ ఈరోజు మనం చేసే ఈ జ్ఞానము ఇంకేదో కాదు, ఆనాడు ప్రవక్తలు మన కోసం ఇచ్చినటువంటి, మన కొరకు చెప్పినటువంటి ప్రాఫెసీ అని చెబుతూ ఈ బైబిల్ను ధృవీకరించాడు ఆ ఫ్రాన్సిస్ బేకన్. అలాంటి వారు నేర్పినటువంటి శాస్త్రీయ పద్ధతిని ఉపయోగిస్తూ, నా రక్షకుడైనటువంటి నా దేవుడు నేను ఇలాంటి శాస్త్రీయ పద్ధతిని ఉపయోగించి మానవాళికి ఉపయోగపడేటానికి నేను కావలసినటువంటి వీలైనంత ఎక్కువగా ఆవిష్కరణలను నేను చేయాలి అని ఫ్రాన్సిస్ బేకన్ గారు ఆనాడే చెప్పారు పదహారు వందల సంవత్సరాలలో. కానీ అలాగే ఇంకొక మాట చూసుకుంటే, the father of modern medicine అంటే మోడర్న్ కెమిస్ట్రీ అంటే ఈ రోజు ఉన్నటువంటి రసాయన శాస్త్రాలకు తండ్రి రాబర్ట్ బాయిల్ గారు పదహారు వందల డెబ్బై రెండు నుంచి బ్రతికారు. ఆయన కూడా, ఆయన ఇంకెవరో కాదు, ఒక ఆర్డైన్డ్ క్రిస్టియన్ ప్రీస్ట్ గా ఆయన జీవించాడు. చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉంటారు కాబట్టి కొంచెం నేను స్కిప్ చేస్తూ మాట్లాడతాను. ఈరోజు టీవీలకెక్కి మాట్లాడే ఒకానొక ఈ హేతువాద మానవవాదిని అని చెప్పుకునే వ్యక్తి, ఆయన తెలుగు భాషలోనే చాలా చక్కగా మృదువుగా మాట్లాడుతూ ఉంటాడు, అందరికీ అర్థమయ్యే విధంగా మాట్లాడుతూ ఉంటాడు. కానీ ఎవరికి అర్థం కాకుండా ఉండాలి అన్నప్పుడు మాత్రం వింతైన భాషను తీసుకొని వచ్చి అవతల వారిని కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు అని నాకు అనిపిస్తుంది. ఆయన పేరు బాబు గోగినేని గారు. ఆయన చదువు ఆయన వెళ్ళినటువంటి లండన్లో ఉన్న ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో కీర్తనలు ఇరవై ఏడవ అధ్యాయం ఒకటి రాసి ఉంటుంది. అది ఆ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి ఉన్నటువంటి మోటో. అది కూడా మర్చిపోయి అక్కడే చదువుకొని ఆ దేవుణ్ణే తిరిగి ప్రశ్నించే స్థాయికి ఎదగటం ఎంత అవమానకరమో ఆలోచించి చూడండి. రిచర్డ్ డాకిన్స్ దగ్గర నేర్చుకుని రిచర్డ్ డాకిన్స్ యొక్క అనుచరణలో వెళుతూ, ఇదిగో నేను దేవుడు చచ్చిపోయాడు అని చెప్పే కోవకు చెందినవాణ్ణి, అసలు దేవుడు ఇర్రెలవెంట్ అని చెప్పే కోవకు చెందినవాణ్ణి అని చెబితే సరిపోదు. కానీ అలా చెప్పటానికి కావలసిన జ్ఞానము ఇచ్చినటువంటి ఆ యూనివర్సిటీ కూడా ఒకానొక క్రైస్తవుడు ఎస్టాబ్లిష్ చేసిందే అని మర్చిపోకూడదు. Cavendish Laboratory of Home Department of Physics, University of Cambridge లో దానిపైన కీర్తనలు నూట పదకొండు రెండు రాసి ఉంటారు. ఒకసారి చదివి చూడండి కావాలంటే. కీర్తనలు నూట పదకొండు రెండులో దేవుని యొక్క జ్ఞానమును గురించినటువంటి, ఆయన యొక్క వెలుగును గురించినటువంటి మాటలు ఉంటాయి. ఆ మాటలను ఆ యూనివర్సిటీ వాళ్ళు మా మోటో ఇది అని చెప్పుకుని మరీ రాసుకున్నారు. అక్కడ చదువుకున్న వారే వీరంతా.
ఇక న్యాయశాస్త్రానికి వస్తే క్రైస్తవులు న్యాయాన్ని చదవాల్సినటువంటి అవసరం ఏమిటి? క్రైస్తవులకు అసలు న్యాయం న్యాయం చేయటం రాదు, వీళ్ళంతా ప్రజలను నాశనం చేశారు, క్రైస్తవ దృక్పథం ఉన్నటువంటి వాళ్ళు దేవుణ్ణి నమ్మేటటువంటి వాళ్ళు న్యాయంగా నిలబడరు అని చెప్పి అబద్ధాలు చెప్పేవారు ఆలోచించండి. The enlightenment అన్నటువంటి ఒక పుస్తకంలో పేజ్ నంబర్ ముప్పై మూడులో it was not to say easy to grasp at the dawn of the science, Chinese scholars never achieved it అంటూ ఎడ్వర్డ్ ఓ విల్సన్ గారు ఏమంటున్నారంటే, మిగిలిన దృక్పథం వాళ్ళు న్యాయశాస్త్రం వైపుకు రాలేదు. ఎందుకు అనంటే నీ కర్మరా అని ఈ దేశం వాడు అన్నాడు. చైనీస్ వాళ్ళు అన్నారు, అయ్యా ఇదంతా నీకు అవసరం లేదు, నువ్వు రానున్న సమయంలో చేస్తావు అని అన్నారు. క్రైస్తవుడు మాత్రం న్యాయం కావాలి అని అన్నాడు. ఎందుకు అనంటే వారి దేవుడు అన్నాడు, నీ రాజ్యము వచ్చునుగాక అని ప్రార్థన చేయమన్నాడు. వారి దేవుడు అన్నాడు, న్యాయమును జరిగించు అని అన్నాడు. మన దేవుడు చెప్పిన కారణంగా, మన దేవుడు న్యాయమూర్తి గనుక, మన దేవుడు న్యాయము కలిగిన వాడు గనుక, మన దృక్పథములో న్యాయం ఉంది, మన మాటలో న్యాయం ఉంటుంది, మన తర్కములో న్యాయం ఉంటుంది. కానీ నేను మానవవాదిని, నేను హేతువాదిని అని చెప్పుకునే వ్యక్తికి న్యాయము అర్థం కాదు. ఎందుకు అనంటే మానవవాదిని అని చెప్పుకున్న వెంటనే కేవలము సక సకల జీవులలో కేవలము మానవుడు అనే జీవి జీవిని మాత్రమే ప్రేమించేవాడిగా కనిపిస్తాడు. కానీ మన దేవుడు సకల జీవులకు న్యాయము చేసే దేవుడు, సకల జీవులలో న్యాయమును స్థాపించే దేవుడు, న్యాయముగా విచారించే దేవుడు, న్యాయము న్యాయమును స్థాపించడం కోసం తన కుమారుణ్ణి సైతం పంపినటువంటి దేవుడు. ఆ న్యాయమూర్తి మన దేవుడు గనుక ఆ న్యాయాన్ని తెలుసుకోవటం కోసం ఆయన ధర్మశాస్త్రాన్ని మనకిచ్చాడు. కానీ ఈ ధర్మశాస్త్రాన్ని ఆధారం చేసుకునే మిగిలిన మిగిలిన సమాజాలన్నీ కూడా ఈనాటి వరకు కూడా పెద్ద పెద్ద కాన్స్టిట్యూషన్స్, అంటే భారతదేశానికి ఉన్నటువంటి రాజ్యాంగంతో సహా అన్ని అన్ని రాజ్యాంగాలు ఈ ధర్మశాస్త్రములో ఉన్నటువంటి నియమాలను ఆధారంగా చేసుకునే కట్టబడ్డాయి. కాబట్టి అడిగే హేతువాదికి, అడిగే మానవవాదికి చెప్పండి, నిజమైన మానవవాది ఇదిగో ఈ బైబిల్లో ఉన్నాడు, నిజమైన హేతువు చెప్పే దేవుడు ఇదిగో ఈ బైబిల్లో ఉన్నాడు. సమసమాజాన్ని స్థాపించాలి, న్యాయం తీసుకుని రావాలి అని చెప్పే నిజమైన, నువ్వు పుట్టక ముందు నుంచి ఉన్నటువంటి వాడు ఇదిగో ఈ బైబిల్లో ఉన్నాడు అని చెప్పండి.